యెషయా గ్రంథం ఇరవై రెండవ అధ్యాయము ఇరవై రెండవ వచనాన్ని చదువుకుందాం.
నేను దావీదు ఇంటి తాళపు
నేను దావీదు ఇంటి తాళము
అధికార భారమును అతని భుజం మీద ఉంచెదను.
అధికార భారమును అతని భుజం మీద ఉంచెదను.
అతడు తీయగా ఎవడును మూయజాలడు.
అతను తీయగా ఎవడును మూయజాలడు.
అతడు మూయగా ఎవడును తీయజాలడు.
అతడు మూయగా ఎవడును తీయజాలడు. ఆమేన్, హల్లెలూయా. ఈ నెలలో దేవుడు నీ కొరకు ఒక ద్వారాన్ని తెరవబోతున్నాడు.
ఆమేన్.
హల్లెలూయా. ఈ నెలలో ప్రభు మన కొరకు ఒక నూతన ద్వారములు తెరవబోతున్నాడు.
హల్లెలూయా. ఆమేన్.
అదే సమయంలో ఏ ఏ ద్వారము నుండి నీకు కీడు, ఏ ఏ ద్వారము నుండి నీకు నష్టం, ఏ ఏ ద్వారము నుండి నీకు అవమానం, ఏ ఏ ద్వారము నుండి నీ యొక్క ఆ కార్యాలు ఆటంకంగా ఉందో ఆ ద్వారాలను ఆయన మూసేయబోతున్నాడు.
ఆమేన్.
ఆమేన్ చెప్దామా?
ఆమేన్.
హల్లెలూయా. Is a month of open doors.
hallelujah.
ఇది ఈ నెల దేవుడు మన కొరకు తెరవబడిన ద్వారాలు సిద్ధపరిచే నెలగా ఉంచబోతున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక.
ఆమేన్. ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఒకసారి మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాలు చదువుకుందాం.
భూమి మీద మీరు వేటిని బంధింతురో అవి పరలోకమందున బంధింపబడును.
భూమి మీద వేటిని బంధిస్తారో అవి పరలోకమందును బంధింపబడును.
భూమి మీద మీరు వేటిని విప్పుదురో
భూమి మీద మీరు వేటిని విప్పుదురో అవి పరలోకమందును విప్పబడునని నేను మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
అవి పరలోకమందున విప్పబడునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. మరియు మీలో ఇద్దరు తాము వేడుకొను దేనిని గూర్చైనను భూమి మీద ఏకీభవించిన ఎడల
మరియు మీలో ఇద్దరు దేని కూర్చైనను ఈ భూమి మీద ఏకీభవించిన యెడల పరలోకమందున్న నా తండ్రి వలన అది మీకు దొరుకునని మీతో చెప్పుచున్నాను.
అది పరలోకమందున్న నా తండ్రి వలన వారికి దొరుకునని మీతో చెప్పుచున్నాను. ఏలయనగా ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడియుందురో అక్కడ నేను వారి మధ్య ఉందునని చెప్పెను.
ఏలయనగా ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడి ఉందురో అక్కడ నేను వారి మధ్య నేనుందునని చెప్పెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ యొక్క మాటల ప్రకారం ఈ నెలలో ఎక్కడల్లా ఇద్దరు ముగ్గురు కూడి ప్రార్థిస్తారో అక్కడల్లా దేవుడు ఒక ద్వారం తెరవబోతున్నాడు.
ఆమేన్.
ఇద్దరు ముగ్గురు, దేవుడికి వేల మంది లక్షల మంది అవసరం లేదు. ప్రభు నామం పేరట ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ఏకీపిస్తారో వారి మధ్యలో నేను నివాసము చేస్తానంటున్నాడు. ఆమేన్.
ఆమేన్.
నివాసం ఉండటం మాత్రమే కాదు, ఆయన నామమున ఏదైతే బంధిస్తారో అది పరమందును బంధించబడును, ఏదైతే విప్పబడునో అదన్నీ విప్పబడును. ఆమేన్ చెప్పండి.
ఆమేన్.
అదే మాట ఇక్కడ ఆయన నామంలో ఆయన భుజముల మీద భారం ఉంచాడు. ఎవరు? యెషయా గ్రంథం ఇరవై రెండు ఇరవై రెండు గురించి రాయబడిందంటే యేసుక్రీస్తు ప్రభు వారి గురించి రాయబడింది. ఆయన తెరిచిన దాన్ని ఎవడు మూయజాలడు, ఆయన మూసిన దానిని ఎవడు తెరవజాలడు. ఆమేన్ చెప్తామా?
ఆమేన్.
ఆమేన్ చెప్తామా?
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
కనుక నిశ్చయముగా ఈ నెలలో కుటుంబ ప్రార్థన మీ గృహాల్లో ఉండాలి.
హల్లెలూయా.
కుటుంబ ప్రార్థన, ఎందుకంటే కుటుంబంలో ఇద్దరు ఉంటే చాలు. కుటుంబం అంటే భార్య భర్తలు, ఆ తర్వాత ఎక్స్ట్రా పిల్లలు, ఇలాగ కూడుకొని ఇద్దరు కనీసం కూడుకొని ప్రార్థించినప్పుడు నీ కుటుంబంలో ఉన్న తెరవబడాల్సినవన్నీ దేవుడు తెరవబోతున్నాడు. నీ పిల్లలకు తెరవబడాల్సిన తెరవబోతున్నాడు. నీ వ్యాపారానికి తెరవవలసిన తెరవబోతూ ఉన్నాడు. నీ యొక్క కార్యాలు వృత్తిలో కార్యాల్లో తెరవాల్సిన తెరవబోతున్నాడు. ఉద్యోగ విషయంలో దేవుడు తెరవవలసిన తెరవబోతున్నాడు. దేవుడు ద్వారములు తెరవబోతున్నాడు. ఆర్థిక సంబంధమైన విషయంలో నీకు ద్వారం తెరవబోతున్నాడు. ఈ నెల అంతటిలో దేవుడు అద్భుతమైన ద్వారము, మునుపెన్నడూ లేనటువంటి ఒక నూతన ద్వారాన్ని ప్రభు నీ కొరకు తెరవబోతున్నాడు. అదే సమయంలో రెండవదిగా నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన మూసివేయాల్సింది కూడా మూసేయబోతున్నాడు. ఎటువైపు నుండి అయితే, ఏ దిక్కు నుండి అయితే, ఏ వ్యక్తి నుండి అయితే, ఏ మనుషుల నుండి అయితే, ఏ పరిస్థితుల నుండి అయితే నీకు మాటి మాటికి శోధన, మాటి మాటికి నష్టం, మాటి మాటికి మోసపోవడం, మాటి మాటికి నువ్వు పడిపోవడం జరుగుతుందో ఆ విషయముల నుండి ఆ వైపునున్న ద్వారాలన్నీ ప్రభు మూసేయబోతున్నాడు. ఆమేన్ చెప్తామా గట్టిగా? హల్లెలూయా. ఏది ఎంత మాత్రము హాని చేయదు. దేవుడు వాక్కు ఇస్తున్నాడు. నిశ్చయముగా ఈ నెలలో దేవుడు నీకు విరోధంగా రూపించబడిన ఏ ఆయుధం వర్ధిల్లకుండా పోనుగాక. ఆమేన్ చెప్తామా గట్టిగా? గట్టిగా ఆమేన్ చెప్తామా? హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యెషయా గ్రంథం నలభై ఐదు అధ్యాయం ఒకటో వచనం చదువుదాం.
అతని పక్షమున జనములను జయించుటకును నేను అతని కుడి చేతిని పట్టుకొని ఉన్నాను.
అతని పక్షమున జనములను జయించుటకు నేను అతని కుడి చేతిని పట్టుకుని ఉన్నాను.
నేను రాజులను నడికట్టులను విప్పెదను, ద్వారములు అతని ఎదుట వేయబడకుండా తలుపులు తీసెదను అని యెహోవా తాను అభిషేకించిన కోరెషు గురించి సెలవిచ్చుచున్నాడు.
నేను రాజుల నడికట్టులు విప్పెదను, ద్వారములు అతని ఎదుట వేయబడకుండా తలుపులు తీసెదను. ఆ ఉమ్ ఆ ఆ
నేను నీకు ముందుగా పోవచ్చు,
నేను నీకు ముందుగా పోవచ్చు, మెట్టగానున్న స్థలమును సరళము చేసెదను, ఇత్తడి తలుపులను పగలగొట్టెదను, ఇనుప గడియలను విడగొట్టెదను.
మెట్టగా ఉన్న స్థలమును ఇత్తడి ఇనుప
పేరు పెట్టి నిన్ను పిలిచిన ఇశ్రాయేలు దేవుడని యెహోవాను నేనే అని నీవు తెలుసుకున్నట్లు అంధకార స్థలములలో ఉంచబడిన నిధులను, రహస్య స్థలములోని మరుగైన ధనమును నీకిచ్చెదను.
నేనే అని తెలుసుకున్నట్లు అంధకార నీకు
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
కోరేషుతో దేవుడు చెప్తున్నా, అభిషేకించిన కోరేషుతో దేవుడు చెప్తున్నాడు, నేను నీకు ముందుగా పోవచ్చు, మెట్టగా ఉన్న స్థలములను సరళము చేయబోతున్నాడు. ఇత్తడి తలుపులను పగలగొట్టెదను, ఇనప గడియలను విడగొట్టెదను. ఆమేన్ చెప్తావా? అంధకార స్థలములో ఉంచబడిన ధననిధిని, అలాగే నా స్థలములను మరుగైన ధనమును నీకు ఇస్తానని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ఇనుప తలుపుల ఆ యొక్క ఇత్తడి బలియలా, అది ఏమైనా ఎలాంటి అడ్డులున్నా నజరేయుడైన యేసు నామములో అవి కూల్చబడబోతున్నాయి. అది మనుష్య శక్తులు కావచ్చు, చీకటి శక్తులు కావచ్చు, అంధకార శక్తులు కావచ్చు, అది ఏ శక్తులైనా ఈ నెలలో నీకు విరుద్ధంగా అడ్డుగా ఉన్నవన్నిటినీ ప్రభు తొలగించేస్తూ ఉన్నాడు. నీ కొరకు నీకు ముందుగా ఆయన వెళ్ళి ద్వారము తెరవబోతున్నాడు. ఆయన నీ కొరకు ఒక నూతన ద్వారము తెరవబోతున్నాడు. అది ఎప్పుడు మూయజాలడు. ఆమేన్. అలాగే అపవాదైన సాతాను యొక్క తలుపులు, అపవాదైన అపవాది సాతాను యొక్క ద్వారములు ఏవైతే ఉన్నాయో, వేటి వేటి ఎటువైపు నుండి వాడు నిన్ను నీ కుటుంబంలో కావచ్చు, వ్యక్తిగత జీవితంలో కావచ్చు, ఆత్మీయ జీవితంలో కావచ్చు, ఏ ఏ విషయాలు నిన్ను నశింపజేస్తూ, నష్టపరుస్తూ, మోసపరుస్తూ, భ్రమపరుస్తున్నాడో వాటన్నిటినీ ప్రభు మూసేయబోతున్నాడు. ఆమేన్. ఈ రాత్రి, ఈ సమయంలో, ఈ నెలలో దేవుడు నిన్ను నన్ను చేయమంటుంది ఒకటే, ఇద్దరు ముగ్గురుగా కూడి ప్రార్థన చేయండి. ఎక్కడ నా నామం పేరిట ఇద్దరు ముగ్గురు కూడి ప్రారంభ ప్రార్థిస్తారో అక్కడ దేవుడు దిగి వచ్చి ఇటువంటి నూతన ద్వారాలు తెరవబోతున్నాడు. ప్రతి దినము ప్రార్థిస్తూనే ఉండండి. ఓ ప్రతి దినము, ఎందుకంటే దేవుని యొక్క మాట రాయబడుతున్నది, ఒక్కడు వెయ్యి మంది చేస్తే ఇద్దరు పదివేల మందిని జయిస్తారు. ఆమేన్. ఈ కొత్త నిబంధన ప్రకారం దేవుని సేవ, దేవుని పరిచర్య అనేది ఏదో ఒక్కళ్ళు చేసే పని కాదు, అది ఇద్దరిద్దరుగా. యేసు ప్రభు వారు ఎక్కడికి పంపించినా కూడా ఇద్దరిద్దరుగా పంపించాడు. ఎందుకంటే వన్ మ్యాన్ ఆర్మీ కాదు, ఇప్పుడు కలిసి ఐక్యతతో చేసే పరిచర్య, ఐక్యత ద్వారా జరిగే ఉజ్జీవము, ఐక్యత ద్వారా అద్భుతాలు జరుగుతాయి. ఆమేన్ చెప్పండి. మేడగదిలో పది దినములు వారు కనిపెట్టి ప్రార్థన చేశారు. సుమారుగా నూట ఇరవై మందికి పైగా వ్యక్తులు ఏక మనసుతో, ఏకాత్మతో వాళ్ళు ప్రార్థిస్తున్నప్పుడు దేవుని యొక్క ఆత్మ వాళ్ళ మీదకి దిగి వచ్చింది. హల్లెలూయా. కనుక దేవుడు ఈ రోజు ఈ నెలలో దేవుడు నీ కొరకు నూతన ద్వారాలు తెరవబోతున్నాడు. అది ఎలా జరగబోతుందంటే ఇద్దరు ముగ్గురు కూడి ప్రార్థన చేయటం ద్వారా, నీ కుటుంబం కలిసి ప్రార్థించడం ద్వారా, సంఘముతో కలిసి ప్రార్థించడం ద్వారా, సహోదరులతో కలిసి ప్రార్థించడం ద్వారా నీ కుటుంబంలో గొప్ప విడుదల రాబోతున్నది. అందుకే బైబిల్ సెలవిస్తుంది, విశ్వసించిన వారందరూ ఏక మనసుతో ఏకాత్మతో అలనాడు పేతురు యోహాను చెరసాలలో వేస్తున్నప్పుడు వాళ్ళు పట్టుదలతో ఆసక్తితో ప్రార్థిస్తుంటారంట. భూమి కంపించేసిందట, భూమి తల కింద భూమి కదిలిపోయిందంట. ఆ స్థలం అంతా కదిలిపోయి అద్భుత రీతిగా వారు విడుదల పొందుకొని బయటకు వచ్చారు. ఆమేన్ చెప్దామా? కనుక చెరసాలు తెగిపోయినాయి, సంకెళ్ళు ఊడిపోయినాయి, తలుపులు తెరవబడ్డాయి. అటువంటి ఉజ్జీవం దేనిలో ఉందంటే ఇద్దరు ముగ్గురు కలిసి ఏక మనసుతో ప్రార్థించడం ద్వారా దేవుని ఆశీర్వాదం మన మీద, మన కుటుంబాలకి దేవుడు కుమ్మరించడానికి ప్రభు సిద్ధంగా ఉన్నాడు. ఒకటే నువ్వు కాపాడుకోవాల్సింది, ఒకటే నువ్వు చేయాల్సింది, కుటుంబంలో ఏక మనసు. కుటుంబంలో ఏక మనసుతో ఏకాత్మతో కలిసి ప్రార్థన చేయడం, సహోదరులతో ఏక మనసు ఏకాత్మతో కలిసి ప్రార్థన చేయడం ద్వారా ఈ నూతన ద్వారాలు దేవుడు తెరవబోతున్నాడు. కనుక ఈ నెలలో అట్టి ద్వారాలు ప్రభు తెరచులాగున మనమందరం కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. Thank you Jesus. ప్రభు నీకు వందనాలు, స్తోత్రాలు. ఇదిగో దేవా నీకు వందనాలు. యెషయా గ్రంథం ఇరవై రెండు ఇరవై రెండు ప్రకారం మీరు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి కోటి కోటి స్తోత్రాలు చెల్లిస్తున్నారు. అతడు తీయగా ఎవడను మూయజాలడు, అతడు మూయగా ఎవడను తెరవజాలడు. నేను దావీదు ఇంటి తాళపు అధికార భారమును అతని భుజం మీద పెట్టి ఉన్నాను. ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన నీ కొరకు ద్వారం తెరవబరుస్తున్నాడు. నలభై ఐదవ యెషయా గ్రంథం నలభై ఐదవ అధ్యాయం ఒకటి ప్రకారం అభిషేకించబడిన కోరెషుతో దేవుడు వాగ్దానం చేస్తున్నారు. నేను నీకు ముందుగా వెళ్ళి వెంటగా ఉన్న స్థలాలను ఓ సమభూమి చేసేస్తాను. ఇదిగో నీ ఇత్తడి తలుపులను ఇనుప గడియలను విరగ్గొట్టేస్తాను. ఇదిగో నీ కొరకు ద్వారము తెరిచెదను అంటున్నాడు. ఓ నా స్థలములో మరుగైన ధననిధిని, ఓ thank you lord, నీకు వందనాలు, స్తోత్రాలు. అంధకారములో నా ధననిధిని దేవుడు నీకు అనుగ్రహించబోతున్నాడు. ఈ మాటలు వింటున్న వారు, ప్రార్థనలు ఏకీభవిస్తున్న వారి జీవితంలో నూతన ద్వారాలు యేసు నామములో తెరవబడునుగాక. పిల్లల విషయంలో తెరవబడునుగాక, భర్త విషయంలో తెరవబడునుగాక, భార్య విషయంలో తెరవబడునుగాక, ఉద్యోగ విషయంలో తెరవబడునుగాక, చదువు విషయంలో తెరవబడునుగాక, ఓ thank you Jesus, సేవ విషయంలో తెరవబడునుగాక. ఈ నెలలోనే అద్భుతమైన ద్వారం తెరుస్తున్నందుకు స్తోత్రం. ప్రభువా నీకే మహిమ ఘనత చెల్లిస్తూ నజరేయుడైన యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.